హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి గుంటూరు నగరంలో సంగడిగుంట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి ఎదురుగా బాబూజీ రోడ్లో చెలమయ్య కాలేజీ పక్కన శ్రీ గొల్ల ఆంజనేయ స్వామి వారి దేవస్థానం అయితే ఉందండి. అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. అక్కడ వచ్చేసి సోమవారం అనగా 11వ తేదీన శ్రీ గొల్ల ఆంజనేయ స్వామి వారి ఆలయ శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమం అయితే జరుగుతుందండి. ఆ శంకుస్థాపన మహోత్సవం చూడటానికైతే వెళ్తున్నాము. ఇక Temple దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే చూస్తున్నారు కదండి, ఇటు Temple దగ్గర అయితే చాలామంది భక్తులతో కోలాహలంగా అయితే ఉందన్నమాట. శంకుస్థాపన అయితే జరిగిపోయింది మేము వెళ్ళేటప్పటికి. ఇంకా అక్కడికి వెళ్ళాక అందరూ నవధాన్యాలు వేయటం, అలాగే పూలు, పసుపు, కుంకుమ అవన్నీ వేస్తున్నారనమాట. చాలా లోతుగా అయితే గుంట తవ్వి ఇక్కడ శంకుస్థాపన అయితే చేశారండి. ఇక్కడ మొత్తానికి ఈ విధంగా నవధాన్యాలు అన్నీ వేశాక అందరూ కొంతమంది దూరం నుంచి భక్తులు కొబ్బరికాయలు కొట్టి అక్కడే పెట్టేస్తున్నారు. అండ్ అలాగే నవధాన్యాలు తెచ్చి నవధాన్యాలు వేస్తున్నారు, పసుపు కుంకుమ అవన్నీ వేస్తున్నారండి. శంకుస్థాపన మహోత్సవం అయితే చాలా చక్కగా అయితే జరిగిందని అనుకుంటూ ఉన్నారు, కానీ ఎంత చక్కగా అయితే జరిగింది. అండ్ అంతేకాకుండా ఇక్కడ పక్కన పూజ కూడా చేస్తున్నారనమాట. అది కూడా అయితే చూసేద్దాం. చూడండి భక్తుల తాకిడి ఎంత చక్కగా అయితే ఎంతమందికి అయితే వచ్చారో చూసారు కదా. నేను వచ్చేటప్పటికి 10:30 అయితే అయిందనమాట. Temple దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ అందరూ చూస్తున్నట్లయితే చాలామంది అయితే ఉన్నారు. అండ్ అంతేకాకుండా పక్కన పూజా కార్యక్రమం కూడా జరుగుతుందండి. ఇప్పుడైతే ఆ పూజా కార్యక్రమం జరుగుతుంది కదా, అక్కడైతే వెళ్ళి చూద్దాము. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదండి ఎంతమంది భక్తులైతే, ఎంత పెద్ద ప్లేస్ అయితే ఉంది కదా Temple అయితే. ఇక్కడైతే గొల్లాంజనేయ స్వామి ఆలయం అయితే ఉంది. అది మొత్తం పడేశారనమాట. నిన్న అయితే శంకుస్థాపన అయితే జరిగిందనమాట. ఆ వీడియోనైతే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఎవ్వరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడైతే పూజ జరుగుతుందని చెప్పాను కదండి. ఇక్కడ స్వామివారి ఉత్సవ విగ్రహాలన్నీ బయట పెట్టి ఈ విధంగా పూజా కార్యక్రమం అయితే చేస్తున్నారు. అలాగే హోమం కూడా చేస్తున్నారండి. ఆ హోమం కూడా ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోకి ఎవరైనా లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చి వీడియో వాచ్ చేసేయండి.
పూర్ణదాయాది సద్యో వందే తమచ్యుతం
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనముదాసన
యథునందమయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
హోమేన భగవాన్ సర్వాత్మకః అగ్ని అంతర్యామి శ్రీమన్నారాయణ ప్రియతాం. క్షమ్యతాం దేవ దీనం మామాత్మసాత్కురు. అక్షతలని వదిలేసిన వాళ్ళు సాష్టాంగ నమస్కారం చేయండి. ఒక్కసారి చుట్టూ వేసుకుంటే చాలు. సాష్టాంగం ప్రణమ్య ప్రవరముచ్చరే.
అంజలిం పుష్పైరాపూర్య భగవంతం ప్రార్థయేత్. తర్పితోసి విభో భక్త్యా.
ఆల్ ఇండియా విశ్వ హిందూ పరిషత్తులో ఆయన ఏదో చైర్మన్ ఏదో అయ్యాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనందరి యొక్క సౌభాగ్యం శ్రీ రామాంజనేయులు గారు కుటుంబం అంతా కూడా ఆంజనేయ స్వామికి అంకితమైనటువంటి కుటుంబం.
అబ్బా! హ్మ్. అయినా అలా మాట్లాడుతున్నారు.
బహుశా అందరికీ తెలుసో లేదో, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా హనుమత్ భక్తులుగా వారి సేవతోటి జీవితం నడుపుతున్నటువంటి మహావ్యక్తి.
85 సంవత్సరాలు. ఆయన పేరేంటండి? ఎక్కల రాఘవరాజు. ఆయన పేరు ఎక్కల రాఘవరాజు.
అంతేకాదు, హనుమంతుడు ఎన్ని పనులు చేశాడో మనకు తెలియదు, కానీ వాళ్ళ అలాంటి అనేక పనులు చేసి సమాజానికి సేవ చేస్తున్నారు.
రాఘవులు. ఐఐటి ఉంటారు.
హనుమంతుడి యొక్క పని, శ్రీరాముడు చేస్తున్న పని అంతటికీ కూడా ఆధారభూతంగా ఉంటాయి.
డైరెక్ట్‌గా మోడీతో కూడా చేశారంట.
అందుకే అంటారు కదా, భూమి తెలియని శ్రీరాము చేయునా, రాముడు తెలియని హనుమాన్ చేయునా అని.
హుహు. అదే. ఆహా!
అవి రెండు వేరు కాదు. అటువంటి మహాశక్తిని భగవంతుడు ఆయనకు కూడా అందించాడు.
అయోధ్యకెళ్ళి.
అందుకే ఎక్కడో ఇక్కడ పుట్టినప్పటికీ, తర్వాత ఇక్కడ పెరిగినప్పటికీ, ఇవాళ హైదరాబాద్ చేరినప్పటికీ కానీ పుణ్యభూమిని, జన్మభూమిని మర్చిపోకుండా మరి వాళ్ళ జీవితాన్ని ఇక్కడ హనుమంతుడి యొక్క శక్తి సమాజానికి అందడం కోసం చేస్తున్న ప్రయత్నం ఇది.
ఆహా! ఎక్కల రాఘవులు. ఆయన బ్రహ్మచారి అయితే. దాంట్లో అయోధ్య స్థలం ఉంది
ఆయన స్మరించిన మాత్రాన ఎటువంటి అపశకునాలు, అశుభాలు జరగవు అనేటువంటి విషయం అది స్పష్టంగా గమనించినటువంటి అంశం అది.
నిలబడితే పోతుంది.
అంతేకాదు,
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణార్థయే
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ
సోచిష్టమాలికా బంధగంధబంధురజిష్ణమే
నువ్వా ఉన్నావా?
శ్రీనగర్యా మహాపుర్యాం తామ్రమణ్యుత్తరే తటే
నేను ఇంకెవరు అనుకున్నా. ఏ ఉషా ఇది? ఆ జటకవులు ఇక్కడే ఉన్నారా?
శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికే
మా వాడికి పంపించి చెప్పు. దాని ఎక్కడున్నా?
తులామూలావతీర్ణాయ కౌశికాగిరసూరజే
యూట్యూబ్ యాంకరింగ్ చేస్తా.
మంగళాశాసనపరైరిమధాచార్య పురోగమే.
మణి, నీ గురించి నేను చెప్తున్నాను.
రామచంద్ర స్వామి భగవానో కీ
ఆంజనేయ స్వామి గుడిలో కూడా చేసిందిగా.
సీతా మాతా కీ పవన సుత హనుమానో కీ.
ఓకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గ్రంథాలతో, శాస్త్రాలతో, రామాయణాలతో, ఇతిహాసాలతో, విష్ణు పురాణాలతో, భజనలతో, గానాలతో, ఇలా అన్ని వైభవంగా కూడా.
చూశారు కదండి, ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ ఎంత చక్కగా జరిగాయో. లాస్ట్లో మా మహిళలందరూ కలిసి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదంతో ముగించారనమాట. వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye.